దీపావళి పండుగ వాతావరణం లేకుండా ఎలా ఉంటుంది? ఇళ్ల నుంచి కళాశాలలు, ఆఫీసుల వరకు ప్రతి చోట వేడుకలు జరుగుతాయి. దీపావళి పార్టీ రీల్స్, వీడియోలతో సోషల్ మీడియా అయితే హోరెత్తుతూ ఉంది. ఆఫీస్ పార్టీ వీడియో ఒకటి ప్రస్తుతం వైరల్ అవుతోంది. కానీ ఆసక్తికరంగా ఆ వీడియోలో డాన్స్ చేస్తున్న అమ్మాయి కాదు, బ్యాక్గ్రౌండ్లో కూర్చున్న అబ్బాయి అందరి దృష్టిని ఆకర్షించాడు. అందరూ మాట్లాడుకునేలా అసలు ఈ వీడియోలో ఏం జరిగింది ఇప్పుడు తెలుసుకుందాం. ఈ వీడియో ఆఫీస్ దీపావళి పార్టీని చూపిస్తోంది. లైట్లు, అలంకరణలతో పండుగ వాతావరణం అద్భుతంగా ఉంది. ఉద్యోగులు తమ పని ఒత్తిళ్ల నుంచి ఉపశమనం పొందుతూ పార్టీని ఆస్వాదిస్తూ ఉన్నారు. ఇంతలో ఓ యువతి డాన్స్ ఫ్లోర్లోకి వెళ్లి ఆజా నాచ్లే నాచ్లే మేరే యార్ తూ నాచ్లే పాటకు అందంగా నృత్యం చేయడం ప్రారంభించింది. ఆమె కదలికలకు సహోద్యోగులంతా కూడా చప్పట్లు మోగించారు. వాతావరణం పూర్తిగా పండుగగా మారిపోయింది. కానీ కెమెరా మిగిలిన వారికంటే పూర్తిగా భిన్నంగా ఉన్న మరొక వ్యక్తిని చూపిస్తూ ఉంది. ఈ వీడియోలో ఒక యువకుడు కూర్చుని ఉన్నాడు. ఆ పార్టీ గాని సంగీతం గాని అతని మీద ఏమాత్రం ప్రభావితం చేయలేదు. మిగతా వారందరూ కూడా నృత్యం వేడుకలో మునిగిపోతూ ఉండగా ఈ వ్యక్తి మాత్రం తన ల్యాప్టాప్లో పనిలో బిజీగా ఉన్నాడు. అతను ఎరుపు రంగు కుర్తా ధరించి పూర్తిగా స్క్రీన్ పై దృష్టి పెట్టాడు. ఈ వ్యత్యాసం ప్రజలను ఎంతగానో రంజింపజేసింది. సోషల్ మీడియా ఇప్పుడు ఎర్ర కుర్తా వ్యక్తితో సందడి చేస్తూ ఉంది. ఈ వీడియోని ఇన్స్టాగ్రామ్లో షేర్ చేశారు. కేవలం 2 రోజుల్లోనే దీనికి 4.4 మిలియన్లకు పైగానే వీక్షణలు వచ్చాయి. వేలాది మంది ఈ వీడియోను లైక్ చేసి వ్యాఖ్యానించారు. వీరిలో ఎక్కువ మంది ఎరుపు రంగు కుర్తాలో ఉన్న బాలుడిపై దృష్టి సారించారు. ఈ ఆఫీస్ పార్టీలో నిజమైన స్టార్ అతనే అని పోస్టులు పెడుతున్నారు. డాన్సర్ కాదు, కెమెరామెన్ కాదు, కానీ పని పట్ల అంకితభావం, పండుగ వాతావరణం కంటే ఏ విధంగానూ తక్కువ కాదని ప్రదర్శించిన వ్యక్తి. అందుకే ఈరోజు సోషల్ మీడియా అంతా కూడా ఎర్ర కుర్తాలో ఉన్న సోదరా, నువ్వు నిజమైన లెజెండ్ అయ్యావు అంటూ నెటిజన్స్ పోస్టులు పెడుతున్నారు.